అమ్మను మోసం చేస్తున్నాను. తల్లికి నిద్ర మాత్రలు వేసుకోవటం అలవాటు అయిపోయింది. మాత్రలు ఇవ్వకపోతే నిద్రపోను అని గొడవ చేస్తున్నది. కొడుకుకు ఈ మధ్యే పెళ్ళయింది. కోడలిది వైద్య వృత్తి. నిద్ర మాత్రలు మంచివి కావు అని అత్తగారికి చెప్పటానికి చాలా ప్రయత్నం చేస్తున్నది. కానీ అత్తగారు వినడం లేదు. మీరు ఎంత అరిచి గీ పెట్టినా మాత్రలు ఇవ్వను అని కోడలు తేల్చి చెప్పేసింది. చివరికి ఆ తల్లి తన కొడుకుని పిలిచింది. కొడుకు వస్తూనే అమ్మా నోరు తెరువు అని నిద్ర మాత్రలు తీసి ఆమె నోట్లో వేసి మంచినీరు అందించాడు. ఆమె వాటిని మింగి కొడుకుని మనసారా ఆశీర్వదించి హాయిగా నిద్రపోయింది. ఆ అమ్మాయి కోపంగా ఎందుకు ఇట్లా చేశారు అని భర్తను అడిగింది. అతను ఆ మందు డబ్బా భార్యకు చూపించాడు. అది విటమిన్ మాత్రలని చూస్తూనే ఆ అమ్మాయి పెదవులపై నవ్వు విరిసింది. నెమ్మదిగా అమ్మని మోసం చేస్తున్నారా అని అడిగింది. అప్పుడు అతను, అమ్మ కూడా చిన్నప్పుడు మోసం చేసి మాకు బోలెడు తినిపించేది. అప్పట్లో ఆమె చేసేది. ఇప్పుడు నేను పగ తీర్చుకుంటున్నాను అని అన్నాడు. ఇట్లా కూడా అమ్మను ప్రేమించవచ్చు. వాట్సాప్లో వచ్చిన ఒక హిందీ సందేశానికి తెలుగు అనువాదం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.